హైదరాబాద్ జేఎన్టీయూలో పనిచేస్తున్న మహిళా ప్రొఫెసర్ వసుమతి తనని అవమానించారంటూ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కకు ఫిర్యాదు చేశారు. జేఎన్టీయూలో జరిగిన అంబేద్కర్ వర్ధంతి కార్యక్రమానికి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క హాజరయ్యారు. డిప్యూటీ సీఎం ప్రోగ్రాంకి రాకుండా తనని సెక్యూరిటీ సిబ్బంది అడ్డుకున్నారని వసుమతి చెప్పారు. జేఎన్టీయూ రిజిస్ట్రార్ వెంకటేశ్వరరావు ఆదేశాలతోనే వారు ఇలా చేశారని ఆమె ఆరోపించారు. రెండు రోజుల కిందట వెంకటేశ్వరరావు తనని కించపరుస్తూ మాట్లాడారని వసుమతి ఆవేదన వ్యక్తం చేశారు. రిజిస్ట్రార్ వెంకటేశ్వరరావుని సస్పెండ్ చేయాలని వసుమతి డిమాండ్ చేశారు.
నన్ను ఇలా ఆపేశారు సార్. రావడం సార్, మీతో అసలు మాట్లాడకుండా చేద్దామని. డిప్యూటీ సీఎం గారికి డిప్యూటీ సీఎం గారికి కూడా నా నమస్సుమాంజలు. నేను జేఎన్టీ, నా పేరు వసుమతి, నేను డైరెక్టర్గా పనిచేస్తున్నాను. డియుఎఫ్ఆర్లో కంప్యూటర్ సైన్స్ డిపార్ట్మెంట్లో ప్రొఫెసర్గా పనిచేస్తున్నాను. ఈరోజు నాకు జరిగిన అవమానము జీవితంలో ఏ ఉమెన్ ఫ్యాకల్టీకి కానీ ఉమెన్కి కానీ గర్ల్స్ స్టూడెంట్స్కి కూడా జరగద్దు. మా రిజిస్ట్రార్ జ్ఞానో వెంకటేశ్వర్లు ఆయన పేరు. ఆయన నిన్నటి మధ్యాహ్నం ఆయన మూడు కార్లు వాడుకుంటున్నాడు, ముగ్గురు డ్రైవర్లు వాడుకుంటున్నాడు. నేను ఒక డ్రైవర్ నిమ్మంటే నీకు యంగ్ డ్రైవర్ కావాలా అని పబ్లిక్లో ఇరవై రెండు మంది డైరెక్టర్ల మధ్య నీకు యంగ్ డ్రైవర్ కావాలా లేదంటే నలుగురు డ్రైవర్లు కావాలని అసభ్య పదజాలం వాడి నన్ను అసభ్యకరంగా మాట్లాడాడు. నేను నేను రేపు డిప్యూటీ సీఎం గారికి రిప్రజెంటేషన్ ఇస్తానేమో అనుకొని నన్ను ఈరోజు మార్నింగ్ వస్తుంటే పోలీసు వాళ్ళు మెయిన్ గేట్ దగ్గర ఆపేశారు. నా కార్ అంతా చెక్ చేశారు. కొంచెం ముందుకు వచ్చిన తర్వాత మళ్ళీ పోలీసు వాళ్ళు వచ్చి మీకు ఏమైనా అయ్యిందా, మీకు ఏమైతే మీ స్టూడెంట్స్ నా కారులో ఎవరు కూడా లేరు, నన్ను ప్రొటెక్ట్ మీరు ప్రొటెక్ట్ చేస్తున్నారని పోలీసు వాళ్ళు మీ వాళ్ళు ఆపేసేయమన్నారు అన్నారు.
టెక్నికల్ యూనివర్సిటీ జేఎన్టీయూలో ఒక మహిళా ప్రొఫెసర్ ఒక మహిళా ప్రొఫెసరు యూనివర్సిటీ లోపలికి వస్తూ ఉంటే డిప్యూటీ సీఎం గారికి, వసుమతి గారు మహిళా ప్రొఫెసరు, డిప్యూటీ సీఎం గారికి ఆమెకు జరిగినటువంటి అన్యాయాన్ని ఏదైతే రిజిస్టర్ గారు ఆమె పట్ల అసభ్యంగా ప్రవర్తించారు, వసుమతి ప్రొఫెసర్ ఆమె పట్ల అసభ్యంగా ప్రవర్తించాడని చెప్పేసి డిప్యూటీ సీఎం గారికి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడానికి ఒక మహిళా ప్రొఫెసర్, ఇదే యూనివర్సిటీలో ప్రొఫెసర్గా పనిచేస్తున్నటువంటి ఒక ప్రొఫెసర్ లోపలికి వస్తూ ఉంటే పోలీసులు పెట్టి అడ్డుకోవడమైనటువంటి విధానాన్ని భారతీయ జనతా యువమోర్చా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నది. ఒక మహిళా ప్రొఫెసర్కే ఇలాంటి అన్యాయాలు జరుగుతూ ఉంటే ఒక యూనివర్సిటీ వేదిక మీద ఒక యూనివర్సిటీ రిజిస్టర్ సంబంధించినటువంటి ఒక రిజిస్టర్ వెంకటేశ్వర్లు గారు మరి ఒక్కసారి ఈ ఒక మహిళా ప్రొఫెసర్ పట్ల ఇంత అసభ్యంగా ప్రవర్తిస్తున్నారంటే ఈ యూనివర్సిటీలో ఉన్నటువంటి అమ్మాయిల పట్ల ఎంత అసభ్యంగా ప్రవర్తిస్తున్నారో ఒక్కసారి అర్థం చేసుకోవచ్చు. ఒక మహిళా ప్రొఫెసర్కి ఎంత అన్యాయం జరిగింది, పోలీసులు ఒక ప్రొఫెసర్ లోపలికి వస్తే రానియరా?